Hi, welcome back to Ammu channel. ఏంటో ఎప్పుడు పార్సల్ పట్టుకొని కూర్చుంటుంది అనుకుంటున్నారా? ఇంతకుముందు అయితే షార్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా ఈ బ్లౌజ్ గురించి. ఇంకా హుసేన్ బేక్ అయితే పార్సల్ అయితే పంపించిందని చెప్పాను ఒక షార్ట్ వీడియోలో. ఇంకా ఆ పార్సల్లో కూడా చూపించాను అనమాట బ్లౌజ్. చూడండి, బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంత తక్కువ రేటుకే వస్తుందా అన్నట్టుంది కదా అసలు. ఇవి షాపుల్లో కొనాలంటే చాలా అంటే చాలా రేటు పడతాయేమో అనుకుంటున్నాను నాకు తెలిసి. నాకైతే చాలా తక్కువ పడిందండి కాస్ట్. ఇంకా ఫుల్ వర్క్ అయితే ఇచ్చారు హ్యాండ్స్కి, ఎంబ్రాయిడింగ్ వర్క్. అసలు చూడండి, బ్యాక్ కానీ ముందర కానీ అసలు మామూలుగా లేదబ్బా, కేక్ అన్నట్లు ఉంది. ఇంకా చూడండి, పూలు పూలు ఉన్నాయి. ఇంకా రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్. ఇంకా వెనకాల అయితే థ్రెడ్స్ పెట్టింది అక్క. ఇంకా నా సైజ్ కూడా అక్కకు తెలియదు, నేను చెప్పను కూడా చెప్పలేదు. ఇంకా మనిషిని చూసి అన్నట్లు కుట్టినట్టు కుట్టింది. చాలా బాగా కుట్టింది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, షార్ట్ వీడియోలో తన లింక్ ఇస్తాను, నెంబర్ ఇస్తాను, మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు తనకి వాట్సాప్లో. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదైతే ఫ్రాక్, ఇదైతే మా అమ్మాయికి అయితే పెట్టాను.
థ్రెడ్స్ హ్యాండ్స్ కొంచెం
ఇంకా ఇది కూడా పంపించింది కదా, ఇది చూడండి, పొట్టి హ్యాండ్స్ ఇచ్చింది, వెనకాల థ్రెడ్స్ ఇచ్చింది.
ఇదైతే ఫ్రాక్.
ఇంకా లూజు పాడు ఉన్నా కూడా కట్టుకునే దానికైతే లాడీలు కూడా ఇచ్చింది.
లాడీలు ఇంకా చేసుకునేటప్పుడు క్లాత్ థ్రెడ్స్ చాలా బాగా వచ్చింది.
మంచిగా అయితే కుట్టి పంపించింది, నాకు మంచిగా అనిపించింది. ఇంకా ఇంకా అయితే ఇదైతే మా అమ్మాయికి అయితే వేసాను.
ఇదైతే చూడండి, పూలు వస్తుంది, సెట్ అయింది,
చాలా అంటే చాలా బాగుంది. వైట్, వైట్, బ్లూ ఇంకా ఎల్లో కలర్లో అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది.
మంచిగా.
అందులో పట్టు వచ్చింది. ఇంకా చూడండి, ఇంకా ఈ లంగా ఓణిలాగా అయితే బ్లౌజ్ అయితే చూడండి ఎలా సెట్ అయిందో. ఇది ఈ లంగా ఓణిలో బ్లౌజ్ కన్నా ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చింది నాకు, చాలా బాగా కూడా సెట్ అయింది. మీకు ఎలా అనిపించింది? ఇంకా చూడండి, అసలు వర్క్ అయితే మామూలుగా లేదబ్బా. ఇంకా ఈ పింక్ కలర్ శారీలోకి అయితే సూపర్ అంటే సూపరు. చూడండి, ఇలా ఏ శారీలోకైనా ఈ బ్లౌజ్ అయితే మ్యాచ్ అవుతుందండి, అందుకని నేను పెట్టుకున్నాను. ఇంకా మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే నేను షార్ట్ వీడియోలో చెప్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా చూడండి, ఇంకా ఈ శారీ కూడా కట్టుకొని చూసాను. అబ్బా బొప్ప సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. నిజంగా అక్క దగ్గర అయితే చాలా మంచి మంచి ఫ్రాక్స్ ఉన్నాయి, మంచి మంచిగా కుడుతుంది, అసలు మామూలుగా లేవు. శారీస్ కూడా ఉన్నాయి. ఇంకా బ్యాక్ అయితే చూడండి, థ్రెడ్స్ అయితే పెట్టింది. ఇంకా వీపు అంతా మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా అంటే చాలా బాగుంది కదా. ఇంకా చూడండి, హ్యాండ్స్కి కూడా ఫుల్ వర్క్ ఇచ్చింది. నాకైతే సూపర్ అనిపించిందండి. ఇంకా చూడండి, ఈ శారీ అయితే మామూలుగా లేదు, కేకో కేక. మీరు కూడా ఎవరైనా బుక్ చేసుకోవాలంటే మరెందుకు ఆలస్యం, తొందరగా వచ్చి బుక్ చేసుకోండి. ఇంకా ఫ్రాక్లో అయితే చూడండి, ఇంకా మా అమ్మాయి అయితే సూపర్ సూపర్, అసలు మాషా అల్లా అన్నట్లుంది కదా అండి. మా అమ్మాయి అయితే ఇంకా మమ్మీ ఇంకా 4-5 ఫ్రాక్స్ కావాలి, ఇంకా అక్క పెద్దమ్మ దగ్గరే బుక్ చేసుకుందాము అని అయితే చెప్పింది. మీలో ఎవరన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే నేను షార్ట్ వీడియోలో ఇస్తాను, చూసేయండి. మరెందుకు ఆలస్యం.
మా అమ్మాయి అయితే పుట్ట బొమ్మలా ఉందండి. వైట్, బ్లూ, పింక్ అసలు కాంబినేషన్ అయితే మామూలుగా లేదు. చూడండి, బ్యాక్ అయితే థ్రెడ్స్, వెనకాల లాడీలు. ఇంకా చూడండి, సూపర్ సూపర్ కదా. నాకైతే చాలా బాగా నచ్చింది, మా అమ్మాయి కూడా నచ్చిందండి. ఓకే అండి, మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటివి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.